వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.
రాష్ట్రంలో ఆర్యవైశ్యుల అభ్యున్నతికి పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనమంతా అండగా నిలబడాలనే నినాదంతో ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలో ఆదివారం ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం విజయవంతంగా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు Devaki Venkateswarlu ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం ఆదివారం జరిగిన ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనంలో కనిగిరి అసెంబ్లీ అభ్యర్థి దద్దాల నారాయణ యాదవ్, ఒంగోలు లోక్సభ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్నికల అభ్యర్థులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, దద్దాల నారాయణ యాదవ్లు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల సంక్షేమానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని అన్నారు. ప్రస్తుత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకు రెండు అసెంబ్లీ సీట్లు మాత్రమే కేటాయించగా వైసీపీ మూడు అసెంబ్లీ టికెట్లు కేటాయించినట్లు చెప్పారు. కొలగట్ల వీరభద్రస్వామిని డిప్యూటీ స్పీకర్గా, వెల్లంపల్లి శ్రీనివాసరావును దేవాదాయ శాఖ మంత్రిగా నియమించినట్టు తెలిపారు. ఆర్టీఐ కమిషనర్గా రేపాల శ్రీనివాస్ను, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా కుప్పం ప్రసాద్ను, ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా గుబ్బా చంద్రశేఖర్ను, నుడా చైర్మన్గా ముక్కాల ద్వారకానాథ్ను నియమించినట్టు వెల్లడించారు. అలాగే పల్నాడు డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా మిట్టపల్లి రమేష్ను నియమించినట్టు చెప్పారు. పెనుగొండ కన్యకా పరమేశ్వరి దేవస్థానం అభివృద్ధికి యాభై లక్షల నిధులు కేటాయించడమే కాకుండా ఆర్యవైశ్య సత్రాల అభివృద్ధికి, సత్రాల నిర్మాణానికి వైసీపీ ప్రభుత్వం సహకరించినట్టు తెలిపారు. మున్ముందు కూడా ఆర్యవైశ్యులకు తాము, తమ పార్టీ అండగా ఉంటుందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, దద్దాల నారాయణ యాదవ్లు హామీ ఇచ్చారు. కాగా కనిగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవకి శ్రీనివాసులు, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఐతా సుబ్బయ్య, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు వైఎస్ఆర్సీపీ వాణిజ్య విభాగ పట్టణ అధ్యక్షులు Tadikamalla Venkateswarlu, A M C director Badam Satyanarayana, cloth merchant association president Tanguturi Govindarao, medical association president Darisi Subrahmanyam, readymade dresses association అధ్యక్షులు Roja dresses Subrahmanyam, wholesale distributors association president Manchikanti Prasad, gold merchant association president Alluraiah, Kotla Bazar kirana merchant association president Vagicharla Koteswararao, movie road kirana merchant association president Gunuputi Ramesh, పదిహేడవ వార్డు కౌన్సిలర్ దేవకి రాజీవ్, పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ దేవకి సత్యవతి, రాష్ట్ర ఆర్యవైశ్య మహిళా విభాగ సెక్రటరీ కనమర్లపూడి లక్ష్మీమోహన్, వైఎస్ఆర్సీపీ ఆర్యవైశ్య నాయకుడు మాదాల సుబ్బారావు, ఫ్యాన్సీ షాప్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల నరసింహారావు, వాసవి క్లబ్స్ కనిగిరి రాచర్ల నరేష్, పైడిమర్రి సుబ్బయ్య, కనిగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవకి శ్రీనివాసులు, వైసీపీ నాయకులు మల్లికార్జునరావు, బచ్చు వెంగళరావు, తాళ్లూరి రామసుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.